Hi friends, welcome to Biology for D S C Intermediate first year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఈ యూనిట్లో మూడవ అధ్యాయం మొక్కల విజ్ఞానం వృక్షశాస్త్రం పార్ట్ త్రీ వీడియో చూద్దాం. ఈ వీడియోలో మనం విభాగాలను గురించి డిస్కస్ చేద్దాం. జీవశాస్త్రంలో జీవశాస్త్రంలో భౌతిక రసాయన శాస్త్రాల ఉపయోగం వలన జీవ భౌతిక శాస్త్రం, జీవ రసాయన శాస్త్రం, అణుజీవ శాస్త్రం లాంటి నూతన శాఖలు ఆవిర్భవించాయి. జీవశాస్త్రంలో భౌతిక రసాయన శాస్త్రాల ఉపయోగం వలన జీవ భౌతిక శాస్త్రం, జీవ రసాయన శాస్త్రం, అణుజీవ శాస్త్రం లాంటి కొత్త శాఖలు వచ్చాయన్నమాట. ఇవి వృక్ష జంతు శాస్త్రాలు రెండింటికి సంబంధించినవి. వృక్షశాస్త్రం ఎంతో వేగవంతంగా మానవ జీవితానికి అవసరమైన పరిజ్ఞానాన్ని సమకూర్చుతున్నది. దీని ఫలితంగా అధ్యయనాన్ని సులభ సరళతరం చేయడం కోసం వృక్షశాస్త్రాన్ని వివిధ విభాగాలుగా విభజించడమైనది. వీటిలో కొన్నింటిని క్రింద తెలపడమైనది. ఇవేంటి వృక్షశాస్త్ర విభాగాలు? స్వరూప శాస్త్రం. స్వరూప శాస్త్రం మొక్కలోని వివిధ భాగాల అధ్యయనానికి, వర్ణనకి సంబంధించినది. ఇది మొక్కల వర్గీకరణకు మౌలిక ఆధారం. దీన్ని రెండు విభాగాలుగా విభజించవచ్చు. స్వరూప శాస్త్రం అనేది మొక్కలోని వివిధ భాగాల అధ్యయనానికి, వర్ణనకి సంబంధించినది. ఇది మొక్కల యొక్క వర్గీకరణకి మౌలిక ఆధారం. దీనిని రెండు విభాగాలుగా రెండు భాగాలుగా విభజించవచ్చు. బాహ్య స్వరూప శాస్త్రం మొక్క భాగాలైన వేరు, కాండం, పత్రం, పుష్పం, ఫలం, విత్తనం బాహ్య స్వరూప లక్షణాలను అధ్యయనం చేసి వర్ణించడం బాహ్య స్వరూప శాస్త్రం. మొక్క భాగాలైన వేరు, కాండం, పత్రం, పుష్పం, ఫలం, విత్తనం బాహ్య స్వరూప లక్షణాలని అధ్యయనం చేసి వర్ణించడం బాహ్య స్వరూప శాస్త్రం. అంతర్ స్వరూప శాస్త్రం వివిధ భాగాల అంతర్నిర్మాణాన్ని తెలుపుతుంది. దీన్ని రెండు శాఖలుగా విభజించవచ్చు. కణజాల శాస్త్రం మొక్కలోని వివిధ కణజాలాలను అధ్యయనం చేసే విభాగం కణజాల శాస్త్రం. అంతర్నిర్మాణ శాస్త్రం మొక్కలలోని భాగాలైన వేరు, కాండం, పత్రం, పుష్పంలోని అంతర్నిర్మాణాన్ని వివరాలకి సంబంధించినది. కణజీవ శాస్త్రం కణం, కణాంగాల నిర్మాణము, విధులు, వాటి వృద్ధి, కణ విభజనకి సంబంధించినది కణజీవ శాస్త్రం. కణం, కణాంగాల నిర్మాణము, విధులు, వాటి వృద్ధి అంటే కణ విభజనకి సంబంధించినది కణజీవ శాస్త్రం. నెక్స్ట్ పిండోత్పత్తి శాస్త్రం స్త్రీ పురుష సంయోగ బీజాలు ఏర్పడటం, సంయోగ బీజాల ఉత్పత్తి, ఫలదీకరణ విధానం, పిండం, అంకురచ్ఛదం, విత్తనాలు ఏర్పడటానికి సంబంధించినది పిండోత్పత్తి శాస్త్రం. స్త్రీ పురుష సంయోగ బీజాలు ఏర్పడడం, సంయోగ బీజాల ఉత్పత్తి, ఫలదీకరణ విధానం, పిండం, అంకురచ్ఛదం, విత్తనాలు ఏర్పడడానికి సంబంధించింది అంటే పిండోత్పత్తి శాస్త్రం. నెక్స్ట్ పరాగరేణు శాస్త్రం. సిద్ధ బీజాలు లేదా పరాగరేణువుల ఉత్పత్తి, నిర్మాణం లాంటి అన్ని సంబంధిత అంశాలను గురించిన అధ్యయనం పరాగరేణు శాస్త్రం. సిద్ధ బీజాలు లేదా పరాగరేణువుల ఉత్పత్తి, నిర్మాణము లాంటి అన్ని సంబంధిత అంశాలను గురించిన అధ్యయనం పరాగరేణు శాస్త్రం. నెక్స్ట్ వృక్ష వర్గీకరణ శాస్త్రం లేదా సిస్టమాటిక్ బాటనీ. వృక్ష శాస్త్రంలోని వివిధ శాఖల నుంచి లభించే సమాచారం ఆధారంగా మొక్కలని గుర్తించడం, నామీకరణ చేయడం, సంబంధిత వర్గాలుగా వర్గీకరించడం ఈ శాఖకు చెందిన అంశాలు. ఈ వర్ వృక్ష వర్గీకరణ శాస్త్రంలో ఏం శాఖలు ఉంటాయి? వృక్ష శాస్త్రంలోని వివిధ శాఖల నుంచి లభించే సమాచారం ఆధారంగా మొక్కలని గుర్తించడం, నామీకరణ చేయడం, సంబంధిత వర్గాలుగా వర్గీకరించడం వృక్ష వర్గీకరణ శాస్త్రము లేదా సిస్టమాటిక్ బాటనీకి చెందిన అంశాలు. నెక్స్ట్ వృక్ష శరీర ధర్మశాస్త్రం. వృక్ష శరీర ధర్మశాస్త్రం మొక్కల్లో జరిగే నీరు, ఖనిజ లవణాల శోషణ, కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ, నత్రజని జీవక్రియ, పెరుగుదల మొదలైన జీవక్రియ సంబంధ చర్యలన్నింటిని గురించిన అధ్యయనం వృక్ష శరీర ధర్మశాస్త్రం. మొక్కల్లో జరిగే నీరు, ఖనిజ లవణాల శోషణ, కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ, నత్రజని జీవక్రియ, పెరుగుదల మొదలైన జీవక్రియ సంబంధిత చర్యలన్నింటి గురించి అధ్యయనం చేసేదేంటి వృక్ష శరీర ధర్మశాస్త్రం. నెక్స్ట్ వృక్ష ఆవరణ శాస్త్రం. వృక్ష ఆవరణ శాస్త్రం మొక్కలను అవి నివసించే పర్యావరణానికి మధ్య గల పరస్పర సంబంధాల అధ్యయనం. మొక్కలను అవి నివసించే పర్యావరణానికి మధ్య గల పరస్పర సంబంధాల అధ్యయనం వృక్ష ఆవరణ శాస్త్రం. నెక్స్ట్ పురావృక్ష శాస్త్రం మొక్కల శిలాజాల గురించి అధ్యయనం చేస్తుంది. దీని సహాయంతో మొక్కలలో పరిణామ క్రమాన్ని అర్థం చేసుకోవడానికి వీలు పడుతుంది. పురావృక్ష శాస్త్రం మొక్కల శిలాజాల గురించి అధ్యయనం చేస్తుంది. దీని సహాయంతో మొక్కలలోని పరిణామ క్రమాన్ని అర్థం చేసుకోవడానికి వీలు పడుతుంది పురావృక్ష శాస్త్రం, పేలియో బాటనీ అది. నెక్స్ట్ జన్యుశాస్త్రం, జెనెటిక్స్, జన్యువుల నిర్మాణము, వాటి సంశ్లేషణ. జన్యుశాస్త్రం ఏంటి? జన్యువుల నిర్మాణము, వాటి సంశ్లేషణ, అనువంశికత, ఉత్పరివర్తనాలు మొదలైన అన్ని అంశాలను గురించి అధ్యయనం చేస్తుంది జన్యుశాస్త్రం. నెక్స్ట్ వృక్ష భౌగోళిక శాస్త్రం.
వృక్ష భౌగోళిక శాస్త్రం గత కాలంలోనూ ప్రస్తుత కాలంలోనూ భూమండలంలోని వివిధ ప్రాంతాలలో మొక్కల వితరణ గురించిన అధ్యయనం. గత కాలంలోనూ ప్రస్తుత కాలంలోనూ భూమండలంలోని వివిధ ప్రాంతాలలో మొక్కల వితరణ గురించి అధ్యయనం ఈ వృక్ష భౌగోళిక శాస్త్రం తెలియజేస్తుంది. నెక్స్ట్ వృక్ష వ్యాధి శాస్త్రం. మొక్కలలోని వ్యాధి కారకాలు, వ్యాధి లక్షణాలు, నియంత్రణ పద్ధతుల గురించిన అధ్యయనం వృక్ష వ్యాధి శాస్త్రం తెలియజేస్తుంది. శైవల శాస్త్రం పత్రహరితం కలిగి స్వయం పోషితాలుగా జీవించే తాలోఫైటా మొక్కలైన శైవలాలకు సంబంధించిన అన్ని అంశాల అధ్యయనం శైవల శాస్త్రం. నెక్స్ట్ శిలీంద్ర శాస్త్రం. పత్రహరిత రహితమై పరపోషితాలుగా జీవించే తాలోఫైటా మొక్కలైన శిలీంధ్రాల గురించిన అధ్యయనం చేస్తుంది శిలీంద్ర శాస్త్రం. పత్రహరిత రహితమై పరపోషితాలుగా జీవించే తాలోఫైటా మొక్కలైన శిలీంధ్రాల గురించిన అధ్యయనం చేస్తుంది. నెక్స్ట్ లైకనాలజీ. ఒక శైవలం ఒక శిలీంధ్రం పరస్పరం ఆధారపడుతూ సహజీవనం గడిపే ప్రత్యేక వర్గపు మొక్కలైన లైకెన్ల అధ్యయనం లైకనాలజీ తెలియజేస్తుంది. ఒక శైవలం ఒక శిలీంధ్రం పరస్పరం ఆధారపడుతూ సహజీవనం గడిపే ప్రత్యేక వర్గపు మొక్కలైన లైకెన్ల గురించి అధ్యయనం. నెక్స్ట్ బ్రయాలజీ. వృక్షరాజ్యపు ఉభయచరాలైన బ్రయోఫైటా మొక్కల గురించిన అధ్యయనం బ్రయాలజీ. వృక్షరాజ్యపు ఉభయచరాల గురించి అధ్యయనం బ్రయాలజీ తెలియజేస్తుంది. వృక్షరాజ్యపు ఉభయచరాలైన బ్రయోఫైటా మొక్కల గురించిన అధ్యయనం బ్రయాలజీ. ఉభయచరాలు బ్రయాలజీ. ఉభయ భయ బ్రయో, ఉభయ భయ బ్రయో అలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ టెరిడాలజీ. నాళికా కణజాలయుత పుష్పించని మొక్కలైన టెరిడోఫైటా మొక్కల గురించిన అధ్యయనం. ఇవేంటి టెరిడాలజీ? నాళికా కణజాలయుత పుష్పించని మొక్కలైన నాళికా కణజాలయుతమైన పుష్పించని మొక్కలైన టెరిడోఫైటా మొక్కల గురించిన అధ్యయనం టెరిడాలజీ తెలియజేస్తుంది.